హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Telangana mom. Hope you all are doing good. అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. పెద్ద పాపకి కొంచెం ఒంట్లో బాగాలేనందున నేను తనని స్కూల్కి పంపించట్లేను. కానీ డైలీ మార్నింగ్ రొటీన్ మనం ఏమైతే ఇస్తామో పిల్లలకి అవైతే ఇచ్చేస్తున్నాను అనమాట. కొంచెం వాళ్ళు బ్రష్ చేసుకొని ఫ్రెష్ అవ్వగానే ఇలా కాజు అండ్ ఆల్మండ్స్ ఇస్తూ ఉంటాను అనమాట డైలీ. సో చిన్న పాపకైతే కొంచెం స్ప్లిట్ చేసి లేదంటే అలాగే ఇచ్చేస్తూ ఉంటాను. వాటితో పాటుగా కొన్ని క్యాషూస్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు.
Yummy.
కాసేపు ఇలా ఆడుకుంటూ తింటూ ఉంటారు. సో తను ఎలాగో స్కూల్కి వెళ్ళడం లేదు కాబట్టి నేనైతే ఇంట్లో ఉన్న బోర్డు ఏదైతే ఉందో దాన్ని అయితే క్లీన్ చేసి ఇంట్లోనే తనకి రివిజన్ అయితే చేయిస్తున్నాను. త్వరలో పెద్ద పాపకి కొంచెం ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. పాప స్కూల్లో రివిజన్ టైం టేబుల్ ప్రకారం ఇప్పుడు చదివిపిస్తున్నాను అనమాట.
Good morning everyone. My name is Aishwarya Dimple. I am four years old.
Okay.
A N T L A X E X A P P L E apple. A R M R B A L L ball. B U S bus. B E D bed. A G bag. B O X box.
Okay.
B E E B B I N B I N B.
Okay.
A O W cow. C A T cat. C A T cat. O T cat. C A N cat. C A R car. D O G dog.
Okay.
D O L L doll. O T
ఇవేం పెట్టాను ఇక్కడ నేను?
Dot.
అదే డాట్, అది Okay.
Dot. D O O R dot.
Okay.
Then A A R U Y E I E N I G pig. Thank you. Bye.
Please do subscribe అండి. Hope you like this video.